బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ తానే బట్టబయలు, తన్ను తానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతమైన పద్యము! మొత్తము వేదాంతములోని సారమంతా, వేద వాజ్మయంలోని సారమంతా ఒకే పద్యంలో మహానుభావుడు తేట తెల్లంగా తేటగీతి పద్యంలో యోగి వేమన గారు ఇక్కడ వెల్లడి చేశారు. ఇటువంటి ఎన్నో ఆణిముత్యాల వంటి పద్యాలు, నిత్య సత్యాలు, కఠోర వాస్తవాలను వేమన మనకు అందించారు. అటువంటి వేమనను ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడు వేమన పద్యాలను ఎంతో ఓపికతో సేకరించి పుస్తక రూపంలో ముద్రించి తెలుగువారికే కాకుండా ప్రపంచానికి అందరికీ అందించిన మహనీయుడు చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్. ఇది యోగి వేమన విజ్ఞాన కేంద్రము. ఈ ప్రదేశంలోనే వీరు సిపి బ్రౌన్ ఈ మహత్తర యజ్ఞాన్ని నిర్వహించారు.
గత సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన కడప పట్టణంలోని సిపి బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రాన్ని సందర్శించినప్పుడు తెలుగు సాహిత్య సముద్రణ కోసం బ్రౌన్ దొర చేసిన మహోన్నత కృషిని గురించి తెలుసుకున్నాం. ప్రజాకవి వేమనను ప్రపంచ వేదికపై సమున్నతంగా నిలిపిన వారు సిపి బ్రౌన్. వేమన పద్యాలను సేకరించి మనకు అందించిన వారు సిపి బ్రౌన్.
1820లో కడపకు వచ్చాడు కలెక్టర్ సెకండ్ అసిస్టెంట్గా, 2 ఏళ్ళు ఉన్నాడు. తర్వాత మళ్ళీ 1825 ప్రాంతంలో మళ్ళీ వచ్చాడు కడపకు, మళ్ళీ 3 ఏళ్ళు ఉన్నాడు. 26 నుంచి 29 వరకు 3 ఏళ్ళు ఉన్నాడు అన్నమాట. కోర్టు రిజిస్టర్గా వచ్చాడు ఈసారి. ఆ రెండో ట్రిప్ వచ్చేటప్పటికి ఆయనకు అంటే ఫస్ట్ కడపకు వచ్చినప్పుడే వాడుక తెలుగు బాగా నేర్చుకున్నాడు. అంటే 2 ఏళ్ల పాటు ఆయన కలెక్టర్ అసిస్టెంట్గా పనిచేసినప్పుడు ఇక్కడ కలెక్టర్ హన్బరీ అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు అనమాట. ఆయన విదేశీయుడైనప్పటికీ అనర్గళంగా మాట్లాడేవాడు.
తెలుగు.
ఆయన చూసి ఈయన బాగా ఇన్స్పైర్ అయినాడు. అంటే మొదట చదువుకునేటువంటి రోజుల్లో కాన్వకేషన్ స్పీచ్ వచ్చేసి సర్ థామస్ మన్రో గారు ఇచ్చినారు, మద్రాస్ ప్రావిన్స్ గవర్నర్గా ఉండి.
అవును, ఆయన గైడెన్స్ చేశాడు.
దాంతో మొదట ఇన్స్పైర్ అయినాడు. అంటే ఈయన కేవలము తెలుగు అనే భాష ఒకటి ఉందని మద్రాసుకు వచ్చిన తర్వాత తెలుసుకున్నాడు.
తెలుసుకున్నాడు.
ఏదో ఈ రెండు భాషలు నేర్చుకోవాలి కాబట్టి మరాఠీ ఒకటి తెలుగు ఒకటి విధి లేక నేర్చుకున్నాడు. అప్పటికి పూర్తి ఆసక్తి కలగలేదు ఆయనకు.
మన తెలుగు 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 చేసుకున్న భాగ్యం ఆయన దగ్గర వచ్చింది.
కాన్వకేషన్లో ఆయన చెప్పిన తర్వాత ఓహో మనం పరిపాలించే వాళ్ళం కాబట్టి ప్రజల భాష తెలిస్తే బాగుంటుంది అని ఒక అభిప్రాయం ఏర్పడింది. దానికి ప్లస్ ఏమైంది, ఇక్కడికి రాగానే హన్బరీ గారిని చూసిన తర్వాత ఓ అధికారి అంటే ఇట్లుండాలి, అంటే ఆ భాషను ఎంత అనర్గళంగా మాట్లాడదు కాబట్టి నేను కూడా నేర్చుకోవాలి. 2 ఏళ్లలో వాడుక తెలుగు బాగా నేర్చుకున్నాడు. దానివల్ల తర్వాత మచిలీపట్నం పోయినప్పుడు ఏమైంది ఆయనకు, మనకు అబే దుబాయ్ రాసినటువంటి పుస్తకంలో హిందువుల ఆచారాలు వాటిలో వేమన అనేటువంటి పేరును మొట్టమొదటిగా చదువుకున్నాడు అనమాట.
ఆయన బాగా ఇన్స్పైర్ అయ్యాడు ఆయన.
ఆయన చదివి ఓహో ఈ వేమన ఎవడో ఆ రోజుల్లోనే సాంఘిక విప్లవానికి కారకుడైన దాంట్లో తెలుసుకున్నాడు అనమాట. కాబట్టి ఆయన చదవాలని చెప్పేసి అప్పుడు చిన్నగా తాళపు మొత్తం వేమన పద్యాలు సేకరించినాడు.
అది అది
లక్కీగా అప్పుడే పారిశ్రామిక విప్లవ ప్రభావంతో మనకు ముద్రణ యంత్రాలు వచ్చాయి.
రావడం, దొరకడం, రైట్.
ఆ పేపర్ విరివిగా దొరుకుతుంది కాబట్టి మొదట పేపర్ల మీదకి ఎత్తి రాయించాడు. మళ్ళీ అచ్చు యంత్రాలు రావడంతో వాటిని అచ్చు వేయించాడు అనమాట.
అచ్చు శుద్ధపత్రం అచ్చు వేయించారు.
అచ్చు వేస్తే ఇంకా స్థిరంగా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు తాళపత్రాలు ఉండబట్టి ఎర్రాప్రగడ కూడా ఒక రామాయణం రాసినాడు అని తెలుస్తుంది, కొన్ని పద్యాలు దొరికినాయి. కానీ ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయింది. అదేవిధంగా అన్నమయ్య కూడా ఒక రామాయణం రాసినాడు, అది కూడా దొరకలే మన కాలగర్భంలో కలిసిపోయింది అనమాట. తాళపత్రాలు ఉంటే ఇట్లా అగ్గిపురుగులు ఆగుతూ ఉంటాయి, పేపర్ మీద రాయించి అచ్చు చేస్తే మళ్ళీ అందరికీ వినియోగంలోకి వస్తుంది ఆయన భావించాడు. అది తన భాగవతం దశమస్కందం సార్. ఇది లేఖకుడి యొక్క నైపుణ్యం, స్క్రిప్ట్. ఇప్పుడు మనం A4 పేజీలో 20 లేక 22 లైన్లు టైప్ చేస్తున్నాం. ఈ ఒక్క ఆకులో 20 నుంచి 22 లైన్లు ఉన్నాయి. అవి కూడా స్కేల్ పెట్టి గీసినట్టుగా ఉంటుంది. మీరు పైన అని సంగీత ప్రధానమైన గ్రంథం సోమనార్యుడు అని ఆయన రాశారు.
సోమనాథ చూడమని.
ఇది అముద్రిత గ్రంథం, ఇంతవరకు ముద్రణం కాలేదు.
ఓకే ఓకే స్వామి.